Hey guys, welcome back to our channel. Part 1 video చూసారు కదా, ఇక్కడ డిస్ప్లే అవుతున్న వీడియోలో చూపించిన బ్లౌజ్ కటింగ్ చూసారు కదా పార్ట్ 1లో. ఈ video ఏంటి అంటే part 2 cutting, neck designs ఎలా స్టిచ్ చేసుకుంటాం ఈజీ మెథడ్స్తో చూడండి, skip చేయకుండా చూడండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ వీడియోస్తో పాటు trending blouse డిజైన్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి ఒక video, ఇక్కడ డిస్ప్లే అవుతున్న వీడియోలో పింక్ బ్లౌజ్ ఉంది కదా, పార్ట్ 1 చూసారు మీరు ఆల్రెడీ కటింగ్. ఈ వీడియోలో స్టిచ్చింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి.
పార్ట్ 1 video ఎవరైనా చూడకపోతే
ఆ video డీటెయిల్డ్గా ఎలా కట్ చేసుకున్నాము, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ video చూసిన తర్వాత ఈ video part 2 video చూడండి, అర్థమవుతుంది. ఆ పార్ట్ 1 video చూడకుండా ఈ video చూస్తే అర్థమవ్వదు మీకేం, ఎందుకు అంటే ఎలా కట్ చేసుకున్నాం, ఎంత ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అన్నది అర్థం అవ్వదు. సో ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అన్నది పార్ట్ 1లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసా. ఆ video అయితే చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా, చూసేయండి. ఈ బ్లౌజ్ ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉంది, చాలా యూనిక్గా ఉంటుంది డిజైన్. ఇంకా లేట్ చేయకుండా స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, షోల్డర్ ఉన్న పార్ట్, అది తీసుకొని ఇదిగోండి ఇలా 2 ఇంచెస్ ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇది మిడిల్ కట్ ఎలా పెట్టుకున్నాం అన్నది మీకు అర్థం అవ్వదు, ఇప్పుడు పార్ట్ 1 video చూడండి అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా ఆ video చూసిన తర్వాత ఈ video చూడండి అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసిన తర్వాత ఇప్పుడు మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంటే తీసేయండి, నీట్ ఫినిషింగ్ రావాలి అంటే. ఫస్ట్ నేను ఇక్కడ సాటిన్ పెట్టి సాటిన్ కింద లైనింగ్ పెట్టా. లైనింగ్ మీద ఇప్పుడు పైన అయితే సాటిన్ ఉంది, సాటిన్ మీద రాంగ్ సైడ్ ఇది పెట్టి ఫ్యాబ్రిక్ మనం స్టిచ్ చేసిన 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. మీకు క్లాత్ జరగకుండా ఉండాలి అంటే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసిన తర్వాత ఇదిగో రివర్స్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం కదా, తీసేస్తే అక్కడక్కడ కట్స్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు లైనింగ్ మనం ఇక్కడ 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసాం కదా, దాన్ని ఇలా అక్కడక్కడ కట్స్ అయితే ఇచ్చేయండి. షేప్ నీట్గా కరువు తిరుగుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఫింగర్స్తో ఇలా అని లైనింగ్ మీద స్టిచ్ వచ్చేటట్టు ఒక స్టిచ్ అయితే వేసాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేయకండి, సాటిన్ మీద పైన 2 ఇంచెస్ ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ మీదనే రావాలి ఈ స్టిచ్ కూడా. కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే నెట్ ఫ్యాబ్రిక్ కదా, డీటెయిల్డ్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో నీట్గా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఏం చేసా అంటే ఇది నేను ఇక్కడ తర్వాత హెమ్మింగ్ చేసా. ఇప్పుడైతే ఒక పెద్ద పెద్ద కుట్టు పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నేను తర్వాత దీన్ని తీసేసా.
మీకు కావాలి అంటే పైన ఒక స్టిచ్ అయితే వేసేయండి చిన్న కుట్టుతోనే. కింద కావాలి అంటే హెమ్మింగ్ చేసుకోండి. తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ పెట్టి ఇంకొకసారి స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు ఎక్కువ ఇదిగోండి రివర్స్ చేసి చూస్తే ఇలా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసేయండి. నీట్ ఫినిషింగ్ ఉండాలి అంటే తర్వాత మనం నెట్ ఫ్యాబ్రిక్ పెట్టి కూడా స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు ఒక్కటే సింగిల్ స్టిచ్ వేసేస్తే సరిపోతుంది పైన షోల్డర్ దగ్గర. ఇదిగోండి మొత్తం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇది మిడిల్ పార్ట్ రెడీ అయిపోయినట్టే మనకు. ఇప్పుడు దీని మీద నేను నెట్ యాడ్ చేయాలి అనుకుంటున్నా షోల్డర్ వరకు. ఇదిగోండి వీడియోలో చూపించినట్టయితే ఉంటుంది. షోల్డర్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. మనకి ఇది ఎలా అర్థమవుతుంది అంటే మనం ఆల్రెడీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అయితే కట్ చేసుకున్నాం నెక్ వరకు. ఇదిగోండి ఆర్మ్ హోల్ దగ్గర ఎగ్జాక్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అప్పుడే మనం కట్ చేసుకున్నది. నేను ఇక్కడ చూడండి షోల్డర్ ఆర్మ్ హోల్ దగ్గర కనిపిస్తుంది కదా, ఇట్లా ఇలా పెట్టగానే మనకు అర్థమైపోతుంది, ఆహా ఇక్కడ దాకా అని. part-1 video చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎక్కడి వరకు పెట్టాలి అన్నది. ఇదిగోండి ఇలా పెట్టిన తర్వాత ఇలా ఒక స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేయాలి. ఇక్కడ నేను కల్కి మూవీ చూసి అయితే స్టిచ్ చేశా అని చెప్తున్నా మీకు. చూసారా అన్నట్టు కల్కి మూవీ? ఇదిగోండి మనకి ఎలా అర్థమవుతుంది అంటే ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకొని మిడిల్కి అయితే ఒక ఫోల్డ్ చేయండి. అప్పుడు 2 ఆర్మ్ హోల్స్ సేమ్ ఉన్నాయా ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి అంటే మిడిల్కి ఒక లైన్ అయితే ఇచ్చేయండి. మిడిల్కి ఒక లైన్ ఇస్తే మనకు అప్పుడు అర్థమవుతుంది ఈక్వల్ సైడ్స్ ఉన్నాయా లేదా, ఈక్వల్గా ఉందా లేదా అన్నది. సారీ, ఒక స్టిచ్ అయితే వేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. కొంచెం చూసుకొని వేసుకోండి నీట్గా వచ్చేటట్టు. ఎందుకు అంటే ఇది ఫ్యాబ్రిక్ ఇంకా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, పైకి కనిపిస్తుంది కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి. ఇంకా నెట్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, నేను కావాలనే వదిలేసా కరెక్ట్గా కట్ చేయకుండా. స్టిచ్చెస్ వేసిన తర్వాత అయితే కట్ చేద్దాంలే అని. మీరు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా ఉన్నా ఏమవ్వదు, స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత అయితే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది మిడిల్ పార్ట్. మిడిల్ పార్ట్ మొత్తం స్టిచ్ చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తా, ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఇంకా ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది, గుచ్చుకున్నట్టు అలా ఏమి ఉండదు. ఇదిగోండి ఇప్పుడు ఈక్వల్గా ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే ఆర్మ్ హోల్ దగ్గర కట్ చేసేయాలి. ఈక్వల్గానే ఉంది, ఓకే. ఇంకా మిడిల్ పార్ట్ అయితే కింద షోల్డర్ దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ పీస్ అయితే జాయిన్ చేయాలి. ఇలా 1.5 ఇంచెస్ అలా ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. షోల్డర్ నెక్ చుట్టూ అయితే ఒక స్టిచ్ వేసేయండి. మీకు ఇలా కాకపోయినా నెక్ పీస్ ఎగ్జాక్ట్గా నెక్ ఎలా అయితే ఉందో సేమ్ అలా కూడా కట్ చేసుకోవచ్చు. చాలా టైప్సే ఉన్నాయండి ఇందులో. మనకి ఏది ఈజీ అయితే ఆ మెథడ్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే అలా కూడా చేసుకోవచ్చు, మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఎగ్జాక్ట్ మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టి దీన్ని స్టిచ్ చేసుకోవాలి. మరి ఇది కొంతమందికి లేచినట్టే ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది రైట్ సైడ్న ఇప్పుడు నేను రైట్ సైడ్కి పెట్టి అయితే స్టిచ్ వేస్తున్నా. ఎందుకు అంటే నెట్ ట్రాన్స్పరెంట్ ఉంది కదా, నేను పింక్ కలర్ నాకు ఆ షేడ్ కనిపించాలి పైకి అనుకున్నా. సో లోపల లైనింగ్ పెట్టి దాని మీద నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసిన ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టయితే స్టిచ్ చేస్తున్నాం. ఓన్లీ నెట్ ఒకటి తీసుకుంటే అంత ఎక్కువ కలర్ పింక్ కలర్ అయితే రాదు. సో నేను లోపల నెట్కి లైనింగ్ కూడా అయితే పెట్టా, లైనింగ్ కూడా యాడ్ చేసా. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు మీకు ఏ పార్ట్ స్టిచ్ చేయడం ఇష్టం? నాకైతే నెక్ డిజైన్స్ స్టిచ్ చేయడం ఇష్టం. బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది అది స్టిచ్ చేసేటప్పుడు. కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు right side left side parts ఉంటాయి కదా, ఇప్పుడు మిడిల్ పార్ట్ అయిపోయింది ఇది. నేను ఇక్కడ మొత్తం రైట్ సైడ్ బ్లౌజ్కి రైట్ సైడ్ పార్ట్ అయితే తీసుకున్నా. మనం మెయిన్ మెజర్మెంట్స్తో కట్ చేసుకుంది లైనింగ్ కదా, లైనింగ్ మీద సాటిన్ ఫ్యాబ్రిక్ పెట్టా, సాటిన్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టా. అన్నీ రైట్ సైడ్కే ఉంటాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని రివర్స్ చేసి లైనింగ్కి అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నాం కదా లైనింగ్, సో దానికైతే ఒక స్టిచ్ అయితే వేసేయాలి ఇట్లా చుట్టూ. ఇలా చుట్టూ వేయడం ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కాబట్టి లైనింగ్ మీద వచ్చేటట్టు అయితే వేసేయాలి స్టిచ్. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. స్టిచ్ వేసిన తర్వాత చాలా కష్టం అన్నట్టే ఉంటుంది కానీ చాలా ఈజీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే. నాకు నార్మల్ బ్లౌజ్ కన్నా ప్రిన్సెస్ కట్ బ్లౌజే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల కొంచెం టైం టేకెన్ కానీ చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్. ఇదిగోండి ఇప్పుడు లెఫ్ట్ పార్ట్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో రైట్ పార్ట్ కూడా సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా పెట్టి మనం స్టిచ్ వేసుకుంటాము. ఇదిగోండి మిడిల్ పార్ట్ ఇలా ఉంటుంది కదా, దాని మీద రెండు రైట్ సైడ్ లోపలికే ఉంటాయి. దీని మీద ఇలా పెట్టి అయితే స్టార్టింగ్లో రబ్ చేసుకోండి. తర్వాత ఇలా ఒక మనం హ్యాండ్తో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే స్టిచ్ వేసుకోవాలి.
నీట్గా కప్ షేప్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ మెజర్మెంట్ తీసుకోవాలి. వద్దు కప్ షేప్ తక్కువ కావాలి అంటే తక్కువ కూడా పెట్టుకోవచ్చు. మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మన కన్వీనియంట్, మన కస్టమర్ కన్వీనియంట్ బట్టి అయితే మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది కప్ సైజు. నేను మీడియం అయితే ఇచ్చా ఇక్కడ, ఎక్కువ కప్ సైజ్ ఏం లేకుండా చాలా క్లియర్గా నీట్గా ఉండేటట్టు అయితే పెట్టా. ఇదిగోండి ఇలా ఉంది కదా. నెక్స్ట్ పార్ట్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. రెండు రైట్ సైడ్ లోపలికి ఉంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని రివర్స్ చేసి నా చెయ్యే తిప్పేసా చూసారు కదా. ఇదిగోండి ఇలా అయితే స్టిచ్ వేసేయాలి. చాలా ఈజీ అండి, ఏం కంగారు పడని అవసరం లేదు. స్లోగా పెట్టుకొని చూడండి, లేకపోతే చూసిన వీడియోనే మరీ పెట్టుకొని అయితే చూడండి, అర్థమవుతుంది. నా video అర్థం అవ్వకపోయినా వేరే వాళ్ళ వీడియోస్ అయినా పెట్టుకొని కూడా నేర్చుకోవచ్చు. మీరు కంగారు ఏం పడకండి, చాలా ఈజీ. కష్టం అని అసలే ఫీల్ అవ్వకండి. ఇష్టం ఉండి కొంతమంది కష్టంలే మనకు రాదులే అని లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా ఏం ఫీల్ అవ్వని అవసరం లేదు. చాలా ఈజీ. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్రెస్ట్ పెట్టి అయితే చూసుకోవాలి, నేర్చుకోవాలి. ఇదిగోండి ఇలా వచ్చింది. 2 సైడ్స్ అటాచ్ చేసిన తర్వాత right side left side attach చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇదిగోండి ఫస్ట్ మిడిల్లో కింద సాటిన్ ఉంది, మిడిల్లో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, పైన లైనింగ్ అయితే ఉంది. చుట్టూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకొని పైన డిజైన్ ఎలా అయితే ఉందో అలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. హాఫ్ ఇంచ్ వెడల్పు వదిలేసి ఇదిగోండి ఇలా మొత్తం స్టిచ్ అయితే వేసేయండి. డిజైన్ ఎలా ఉంటే అలా చూసుకొని అయితే వేసుకోండి. మరి డిజైన్ షేప్ అవుట్ అయ్యేలా వేయకుండా చూసుకొని వేసుకోవాలి. మీకు అర్థం అవ్వకపోతే ఫస్ట్ ఏం చేస్తారంటే చిన్న చాక్ పీస్ ఉంటుంది కదా, దాంతో ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసేయండి. ఎగ్జాక్ట్ ఆ లైన్ మీద అయితే స్టిచ్ వచ్చేటట్టు అయితే చూసుకోండి. ఇదిగోండి ఇలా మొత్తం స్టిచ్ వేసిన తర్వాత కొంచెం కార్నర్స్ దగ్గర తిప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే నీడిల్ లోపల పెట్టి అయితే స్టిచ్ చేయండి, షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది డిజైన్. ఇదిగోండి ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా మిడిల్లో, ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. ఎలా అంటే మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్ వేసామో లైనింగ్కి అక్కడ దాకా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేయండి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేయండి. ఎందుకు అనంటే స్టిచ్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదా, కాటన్ అలా వేరే జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అయితే లోపల ఉన్నది కనిపించదు, ఏమంతా అనిపించదు. కానీ నెట్ ఫ్యాబ్రిక్ మాత్రం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల ఎలా స్టిచ్ వేసామో అన్నది కూడా పైకి కనిపించేస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు కట్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఏంటి అంటే కర్వ్స్ ఎక్కడెక్కడైతే తిరుగుతుందో అక్కడ కట్స్ అయితే పెట్టేయాలి. మొత్తం కట్స్ అయితే పెట్టేయండి.
కట్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, అంటే మనం ఇంతకుముందు వేసాం కదా స్టిచ్, ఆ స్టిచ్ కట్ అవ్వకుండా అయితే వేసేయాలి. కొంచెం జాగ్రత్తగా అయితే చూసి కట్ చేసుకోండి. నా ఛానల్లో బ్లౌజ్ డిజైన్స్ క్లాసెస్ అయితే పెట్టాలి అనుకున్నా. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అన్నది ఒక క్లాస్లో, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది ఒక క్లాస్లో, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఒక క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నా. చాలామంది అయితే పెట్టండి పెట్టండి అని అయితే ఇన్స్టాగ్రామ్లో పెట్టారు, యూట్యూబ్లో కూడా నాకు కమెంట్ అయితే పెట్టారు. నేను ఒక షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఇలా క్లాసెస్ పెట్టాలి అనుకుంటున్నా, బ్లౌజ్ క్లాసెస్, మీరేమంటారు, మీ ఒపీనియన్ చెప్పండి అంటే చాలామంది అయితే క్లాసెస్ అయితే పెట్టండి అని మెసేజ్ చేశారు. సో ఇంకా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. ఈ లాంగ్ వీడియోస్ నా మొబైల్లో ఉండడం వల్ల స్టోరేజ్ ఎక్కువైపోయింది. సో ముందు ఈ వీడియోస్ అన్నీ క్లియర్ చేశాక ఆ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తా అండి. లేట్ అవుతుంది అని ఏం ఫీల్ అవ్వకండి, లేట్గా వచ్చినా మనం ఫాస్ట్గా నేర్పించేస్తా. ఇదిగోండి రివర్స్ చేసి పైన అప్పర్ స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది అవుట్లుక్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు డిజైన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు చూడండి రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, లైనింగ్ పైకి ఉంది, రైట్ సైడ్ లోపలికి ఉంది. ఇప్పుడు ఇదిగోండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి ఇలా షోల్డర్స్ స్టార్టింగ్లో ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కర్వ్ మనం ముందే కట్ చేసుకునేటప్పుడే హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఉంటాం కదా. సో కటింగ్ video మీకు ఇప్పుడు ఎలా హాఫ్ ఇంచ్ ఎలా కిందకి పెట్టుకోవాలా అన్నది అర్థం అవ్వకపోతే ఆ part-2 video చూడండి, అర్థమవుతుంది. ఇదిగోండి టూ సైడ్స్ అయితే ఇలా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ ట్రాన్స్పరెంట్ కూడా చేసుకోవచ్చు, కనిపించకుండా హైడ్ కనిపించకుండా కూడా చేయచ్చు. ఎలా అన్నది మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తా. ఇదిగోండి అటాచ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదా, ఇలా ముందుకు వస్తే కనిపిస్తుంది కాబట్టి దాన్ని ముందుకు రాకుండా ఎలా కనిపించకుండా ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తా. లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని మొత్తం వెనక సైడ్ అని ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తా షోల్డర్స్ దగ్గర ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఎలా స్టిచ్ చేయాలన్నది. ఇదిగోండి ఇలా ఓపెన్ చేయండి, ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసి లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, కొంచెం ఎక్కువ ఉంది అని మీకు అనిపిస్తే దాన్ని మొత్తం కట్ చేసి కొంచెమే ఉంచేయండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్న దాన్ని మొత్తం వెనకల సైడ్ అనేయండి. ఇలా ఫింగర్స్తో వెనక సైడ్ అని నొక్కి పట్టుకోండి, అది మళ్ళీ ముందుకు రాకుండా. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ అయితే వేసేయండి. స్టార్టింగ్లో కొంచెం కొంచెం ఎక్కువ స్టిచ్ అయితే చేయండి. ఇదిగోండి ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఉంటుంది.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఇది. ఇలా స్టిచ్ వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మాటి మాటికి ముందుకు రాకుండా ఉండి చాలా క్లియర్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటూ. ఇదిగోండి ఇలా ఉంటుంది స్టిచ్ చేసిన తర్వాత. ఈ video కొంచెం బోరింగ్ అనిపిస్తుందా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇలాంటివి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంచెం బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. నార్మల్ బ్లౌజెస్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కంటే ఇలాంటి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలామంది నేర్చుకుంటారు. ఈ వీడియోలో కంటెంట్ ఉంది అన్నది అయితే నాకు అనిపిస్తుంది, నేర్చుకుంటారులే చాలామంది అని. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నాము. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలన్నది part-1 వీడియోలో ఉంటుంది చూడండి. రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ ఇలా వీడియోకి బ్లౌజ్ మీద పెట్టేయాలి. ఇప్పుడు షోల్డర్ మధ్యలో మిడిల్లో ఒక కట్ ఇచ్చాం కదా మనం హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు, ఆ కట్ మిడిల్లో పెట్టి ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అయితే హ్యాండ్తో మనం నెట్ని ఇలా జరుపుకుంటూ అయితే స్టిచ్ వేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఎలా అయితే కట్ చేసుకుంటామో స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా కట్ చేసుకునే దానికంటే స్టిచ్చింగ్ దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలి, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకు అని అంటే కట్ చేసుకునేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా మనం స్టిచ్చింగ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ స్టిచ్చింగ్లోనే అటు ఇటు అయితే మనం ఏం చేసుకోలేము కదా. సో ఏం చేయాలి అంటే కాన్సన్ట్రేట్ పెట్టి అయితే చేసుకోవాలి పని చేసుకునేటప్పుడు, స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసాలి. ఇప్పుడు మిడిల్ దగ్గర నుంచి మరీ అయితే స్టార్ట్ చేసుకున్నాము. అంటే అటు సైడ్ నుంచి మొత్తానికి అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మిడిల్ దగ్గర నుంచి అయితే కంటిన్యూ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేయడం అయితే అయిపోయింది కదా, ఇలా వస్తుంది. హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత నేను 2 సైడ్స్ అయితే అటాచ్ చేసేసా. మీకు video ఎందుకు చూపించట్లేదు అంటే ఫుల్ video లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చూపించలేదు. ఇదిగోండి స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇదిగోండి వచ్చిందండి వయ్యారి. ఇయర్ బడ్స్ నేను బడ్స్ పెట్టుకొని మూవీ చూస్తుంటే వచ్చి నా చెవిలో తీసుకొని ఆమె చెవిలో అయితే పెట్టుకుంటుంది. అంటే ఎప్పుడు ఇలానే చేస్తుంది. వాయిస్ వస్తుంది అంటే చూసి ఇంకా నవ్వుతుంది. ఆమెకు వినిపిస్తే ఆ చిన్నపిల్లలు తొందర రియాక్ట్ అయిపోతారు కదా ఇలాంటి వాటికి, అదేదో మ్యాజిక్ లాగా ఇక నవ్వుతుంది ఇంకా ఆమెకు సౌండ్ వినిపించేసరికి. అంటే నేను కాసేపు ఎక్కువసేపు మిషన్ దగ్గరే ఉన్నా అనుకో, ఇలా వచ్చి కాసేపు బ్రేక్ ఇస్తుంది నాకు. ఆమె పడుకున్నప్పుడు అయితే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఆమె మేల్కొని ఉంటే అస్సలు స్టిచ్ చేయనియదు. వీడియోస్ రాకపోవడానికి కూడా రీజన్ ఇదే. ఇదిగో ఇలా విండోలో వచ్చి నిలబడుతుంది, మిషన్ మీద కూర్చొని ఉంటుంది, మాటలు చెప్తూనే ఉంటుంది. ఇంకాసేపు బ్రేక్ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ బ్లౌజ్ దగ్గరికి అయితే మాట్లాడుకుందాం. 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని దాన్ని బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దానికోసం 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక సైడ్ డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసేయండి. తర్వాత డబల్ ఫోల్డ్ పెట్టి మనం పైన షోల్డర్ దగ్గర ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలానే ఇలా పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. మళ్ళీ దాన్ని రివర్స్ పెట్టి ఇంకొక స్టిచ్ వేసి మరి ఇప్పుడు దీన్ని కింద సైడ్ కానీ ఒక పెద్ద కుట్టు పెట్టి అయితే ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఆ స్టిచ్ అయితే తీసేయచ్చు. ఫ్రంట్ సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలన్నది లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసా, ఆ video చూడండి, మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలి, హుక్స్ పార్ట్ కాజా పార్ట్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది కూడా చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసాను ఇంతకుముందు వీడియోస్లో ఫిట్టింగ్ ఎలా పెట్టాలి బ్లౌజ్కి అన్నది. ఎందుకంటే టైం టేకెన్, చాలా టైం టేకెన్ అది. సో video లెంత్ ఎక్కువ అవుతుంది అన్నది అయితే అని అప్లోడ్ చేయలేదు. ఇదిగోండి బ్లౌజ్ బ్యాక్ ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడైతే ఒక కట్ పెట్టేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను అది అప్లోడ్ అది పెట్టలేదు వీడియోలో. ఇదిగోండి, మీకు కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే ఫిట్టింగ్ ఎలా పెట్టాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్రాప్ టాప్ ఏంటి అంటే నెక్స్ట్ video ఈ క్రాప్ టాపే, ఈ crop top cutting and stitching అయితే అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ ఉంది కదా, దాన్ని చూపిస్తాను మీకు ఎలా అవుట్పుట్ ఎలా వచ్చింది అన్నది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది, బ్యాక్ పార్ట్ చిన్న బో యాడ్ చేస్తే చాలా క్యూట్గా ఉంది. ఇలాంటి క్యూట్ బ్లౌజెస్ కస్టమైజేషన్ మీకు కావాలి అంటే ఇక్కడ రాజు యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ video ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties. Thanks for watching.